హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. నిజంగా చెప్పాలంటే చాలా లేటుగా వీడియో చేస్తాను, అసలు ముందు చేయాలి. విషయం తెలియదు కాబట్టి నేను కూడా దేనికోసం వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, చిరంజీవి గారు తాగి వచ్చేసారని మాట్లాడడం ఏంటి, దేనికోసం అనేది నాకు తెలియక, నాకు అర్థం కాక నేను కూడా కొద్దిగా వేరే పనిలో ఉండి నేను చేయలేకపోయాను. అసలు బుర్ర బుద్ధి ఉన్నాడు ఎవడైనా అసలు అలాంటి కామెంట్ చేస్తాడా? అసలు ఎవడరా మీకు చదువు ఎవడు చెప్తున్నాడు రా? చదువు అంటే అఆలు ఏబిసిడీలు ఇవి నేర్చుకోవడాలు కాదురా, సంస్కారం అనేది నేర్చుకోవాలి. అది నేర్చుకోకపోయిన వెధవలు మీరు అందరూ ఏమన్నారో నాకు అర్థం కాదు. ఒక లెజెండరీ పర్సన్ పట్టుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఈయనకి ఒక్కరికే కాదు, ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్క ఎదవ సోషల్ మీడియాలో కూర్చొని ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్క ఎదిగిన వాళ్ళకి ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ కోసం బ్యాడ్గా మాట్లాడడం, ట్రోల్స్ చేయడం, పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడం, ఇది బాగా అలవాటు అయిపోయింది. అసలు మీకు సంస్కారం అనేది మీకు లేదురా. అసలు ఏజ్కి అంటే ఈ ఏజ్లో ఎంజాయ్ చేయాలంటే ఫ్రెండ్స్తో తిరగాలి, సినిమాలకి వెళ్ళాలి, షికారుకి వెళ్ళాలి, ఇంతేగాని పెద్దవాళ్ళ మీద ట్రోల్స్ చేస్తే మీరు గొప్పలు అయిపోర్రా. రేపు పొద్దున ఇదే పరిస్థితి రేపు మీకు వస్తే మీకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా ఆకాశం మీద ఉమ్ముయ్యాలని చూస్తే మీ మొఖాల మీద పడతాయి. చదువుకున్న సన్నాసులు ఎవరైనా ఉన్నారంటే మీరేరా, ట్రోల్స్ చేసేవాళ్ళు, బ్యాడ్గా మాట్లాడేవాళ్ళు. ఒక పెద్ద వ్యక్తి ఎంతమందికో ఇన్స్పిరేషన్ ఉన్న చిరంజీవి గారి కోసం మీరు అలా మాట్లాడతారా? ఫంక్షన్స్లో ఒక సెలబ్రేషన్ ఏమైనా జరిగేటప్పుడు అది కామెడీగా సభను మొత్తం నవ్వించే ఉద్దేశంతో సరదాగా ఉండాలన్న వాతావరణంతో చిరంజీవి గారు ఎప్పుడు అలా సరదాగా మాట్లాడుతుంటారు. అలాంటి వ్యక్తిని మీరు తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. Useless fellows. మీకు అసలు చదువుతో పాటు సంస్కారం అనేది ఒక పీరియడ్ అనేది ఉండాలిరా. సంస్కారం అంటే ఏంటో మీకు అసలు స్పెల్లింగ్ కూడా నాకు తెలిసి మీకు ఎవరికి రాకపోతుంది, నాకు తెలిసి రాదు. సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్. నీకు చదువు రాకపోయినా పర్లేదు, డబ్బు సంపాదించకపోయినా పర్లేదు, నీకు సంస్కారం లేకపోతే నువ్వు ఎంత సంపాదించినా ఏం చదివినా వేస్ట్ నాకు తెలిసి. సంస్కారం చాలా ఇంపార్టెంట్. మీరు అనుకుంటున్నారు చాలా గొప్పగా మీ మీద కౌంటర్లు వేసేస్తున్నాము, లేదా నవ్వుకొని కౌంటర్లు వేసిస్తే నవ్వేసుకోవచ్చు, లేదా ట్రోల్ చేస్తే నవ్వేసుకోవచ్చు అని అనుకుంటారు. కానీ చివరికి నవ్వులు పాలైపోతుంది రా, మీ జీవితాన్ని నవ్వులు పాలైపోతుంది. చిరంజీవి గారి కాలు గోటికి మీరు పనికిరారు. ఆయన ఒక ఇన్స్పిరేషన్ రా. ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో పుట్టి అంతమంది అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా ఒక మంచి పొజిషన్, అంటే అంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఈ స్టేజ్కి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఒక మంచి పొజిషన్లో పెట్టిన ఒక గొప్ప వ్యక్తిరా. అలాంటి వ్యక్తిని చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఈరోజు ఇండస్ట్రీకి వచ్చి ఒక యాక్టర్లుగాను డైరెక్టర్లుగాను అంటే ప్రతిదీ 24 క్రాఫ్ట్స్లో చాలామంది చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకుని వచ్చి నిలబడిన వాళ్ళు ఈరోజు జీవితాలు అలా కొనసాగిస్తున్నారు, మంచి మంచి పొజిషన్లో కూడా ఉన్నారురా. అది నేర్చుకోండి. అంతేగాని ఒక మీటింగులకు వస్తే ఎవరైనా మాట్లాడితే ఆ పాయింట్ని తీసుకొని మాట్లాడడం, ఆ థియేటర్లో ఒక సినిమా వస్తే దాని లేదో ఒక చిన్నది పట్టుకొని దాన్ని ట్రోల్ చేయడం, ఎక్కడో ఏదో జరిగితే దాన్ని ట్రోల్ చేయడం, ఏంట్రా మీ బతుకులే ట్రోల్స్ అయిపోతాయి చూడండి. రేపు పొద్దున్న నవ్వులు పాలు కాకపోతే అలా అడగండి.
నిజంగా ఎంతమంది ఎదవల సోషల్ మీడియా లేనప్పుడు అందరు బాగానే ఉన్నారు అనుకుని, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీరు ఎంతమంది ఎదవలు ఉన్నారు ఈ భూమి మీద అనేది మాత్రం చాలా క్లారిటీ ఉంది. సంస్కారం రా, చదువుతో పాటు సంస్కారం నేర్చుకోండి. సంస్కారం రాకపోతే మీలాంటి వాళ్ళు వేస్ట్, ఎదవల లిస్టులోకి వెళ్ళిపోతారు, పనికిమాలిన సన్నాసుల లిస్టులోకి మీరు వెళ్ళిపోతారు. మాకు మాట్లాడడం చేతగాక మేము ఎవరికి ఎందుకు ట్రోల్ చేయం? మాకు అప్పుడు చదువుతో పాటు సంస్కారం నేర్పేవాళ్ళు, పెద్దలకి ఎలా గౌరవించాలి, ఏ విధంగా మాట్లాడాలి, వాళ్ళు ఏమైనా మాట్లాడేటప్పుడు ఆ సమయంలో ఎందుకు అలా మాట్లాడారు, ఇవన్నీ మేము అర్థం చేసుకోగలం కాబట్టి మేము ఎవరిని తప్పు పట్టాం. మీకేంట్రా, కడుపుకు అన్నం తింటున్నారు అంతే, అది ఒక్కటి తప్ప మీరు వేరేది ఏమీ చేయట్లేదు. సంస్కారం నేర్చుకోండి. చదువు నేర్చుకోకపోయినా దేశానికి నష్టం లేదు. పెద్దవాళ్ళని గౌరవం ఇవ్వడం అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. రేపొద్దున నీకు ఈ సంస్కారము, ఈ రెస్పెక్ట్ లేకపోతే రేపొద్దున నీకు జాబ్ ఇచ్చిన మేనేజర్లకు కానీ, సార్లకు కానీ, ఎండీలకు కానీ మీరు రెస్పెక్ట్ ఇవ్వరు. అలా రెస్పెక్ట్ ఇవ్వకపోతే మెడ పట్టుకుని బయటికి తోసేస్తారు, జాబులు కూడా రావు, అడుక్కు తినడానికి కూడా పనికిరాదు. ఎందుకంటే అడుక్కోవడం అంటే చాలా రెస్పెక్ట్, అన్నిటికంటే పెద్ద రెస్పెక్ట్గా మాట్లాడవలసింది అడుక్కున్నాడే. అడుక్కునే దానికి కూడా మీరు పనికిరారు. ఇదైతే గ్యారంటీ చెప్తున్నాను. మారండి. ట్రోల్స్ చేసినంత మాత్రం మీరు గొప్ప వాళ్ళు అయిపోరు. ఒకరి మీద కామెంట్ చేసినంత మాత్రం మీరు గొప్ప వాళ్ళు అయిపోరు. సోషల్ మీడియాలో కూర్చొని పెద్ద పెద్ద వాళ్ళ మీద కౌంటర్లు వేసినంత మాత్రం మీరు గొప్ప వాళ్ళు అయిపోరు. మీరు గొప్ప వాళ్ళు అయితేనే గొప్పగా బతికినట్టు. పక్కోడి మీద కౌంటర్ వేశారు అంటే మీ అంత దరిద్రులు, నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు ఇంకొకరు ఉండరు. సో ఇది విషయం. Thank you.